ఏవండీ ఆ అమ్మాయి నేడిపించారంట ఆ ఏడుస్తుందో లేదో చూద్దామని అబ్బో కొడతామంటే అరిస్తావు లేదో చూద్దామని అయ్యో కొడతామంటే సారీ ఆ ఆ అమ్మాయికి ఏం తెలీదు ఒర్లేదు నేను తోటలోకి రానా కొట్టన అప్పదా ఏం రాసుకునేది గర్ల్స్ మీద కారో ఇక్కడ రాసుకోడాలు పూసుకోడాలు ఉండవు తినగా పిల్లలు కట్టు ఏడు చొక్కా పట్టుకుంటా ఇటైతే తీసుకో వంద చిల్లర లేదు ఏ చిల్లర మనిషిగా అంతనా పూచుకో రే కొత్తగా నీకు బుద్ధి జ్ఞానం ఉందా లేదా ఎవరో వ్యాపారాలు చేయాలక్కర్లేదా ఏద సౌండ్ తగ్గించే సౌండ్ తగ్గించమంటే చూసాడు అలా పెట్టేసిందో అందుకే కదా ఆడదాన్ని రాక్షస్ అనేది రాస్తే సహ లాభం ఊర్లో తడక చూపుదా బాబాయ్ చూరా చెప్తా బాబాయ్ అయ్యయ్యో ఏంటి సిద్దామని సిక్కిపోయావంటి డేటింగ్ చేతరా ఎవరితోటి ఎవరితోటి నేనే చేత్తనా కంచెం సిక్కుదా అని దాని డేటింగ్ అంటారు టైటింగ్ అంటారు దాని కొన్నవి ఎక్కువై డేటింగ్ చేస్తున్నాయి మనం ఉన్నవి అమ్ముకొని డ్రింకింగ్ చేస్తున్నాం నాకు బుద్ధి లేక మీ దగ్గర పని చేస్తున్నాం నాకు తెలియకడుతాను దాని కొన్నదేంటి నాకు లేనిదేంటి రా సరుకు అండి సరుకు నాణ్యం చూస్తారు జనం అన్ని ముసుగనే కూర్చున్నావుండే ఏమైంది అసలు ఏమైంది నా బతుకంతా హోటల్లో కలిసి గారిపోయి అయిపోయింది ఈ నేను మళ్ళీ అడిగాను బాంజాలు రెండు అక్షరాలు పెడితే చేయమని అడిగాను దినం కూడా రెండు అక్షరాలే మనిషివా తొమ్మిపోతా సౌండ్ తగ్గించమంటే అనేది మేముండగానే ఏంటి మీ లేడీస్ మా లేడీసే ఇదేంటిది నేను సపోర్ట్ చేస్తుంటే నన్నే నాకు నాకెవరి సాయం అక్కర్లేదు నా కాళ్ళ మీద నేను నిలబడగలను రమ్మన్నా ఎవరు వస్తారా రమ్మారు చదవేస్తే ఉన్నమతి పోయిందని వయసు వచ్చిన పద్దీ బుద్ధి జ్ఞానం లేకుండా పోతుంది ఏమన్నా మిమ్మల్ని ఇలా ఏమీ పట్టనట్టు కూర్చుంటే ఏదో ఒక రోజు మన పరువు తీసుకెళ్లి గోవాట్లు కల్పిస్తున్నది

పండిట్లో గుంజల్పాతే వాళ్ళా ఉన్నాడు అబ్బో తమరి మహానికి నవమన్మ దూర్తికి వస్తాడు ఏమో వస్తాడేమో ఆ నీకు నాన్ రాలేదు ఆ వస్తా నాన్న మஞ்சி తల్లి అయ్యో అయ్యో మీ ముందే ఆదనే మాటలు అంటుంటే చూస్తూ కూర్చుంటారేండి నువ్వు గ్యాప్ ఇస్తే మాట్లాడదామని అని ఇప్పుడు మాట్లాడండి కాఫీ అయిందా అమ్మా మల్లి లేడీస్ ఆ చచ్చ ఇళ్ళ లేడీస్ యామదోతలా अरे ఎక్కడ పడితే అక్కడే కనిపిస్తారు మగవాళ్ళు డెబ్బై శాతం ఆడవాళ్ళు ముప్పై శాతం అని ఎదవడగా అని కనబడే సంపెడతానని బాబో ఆ ఏం బాబూ ఇందకని చూస్తున్నాను అల్లకెళ్తున్నారు ఇల్లు కొడుతున్నారు అల్లకెళ్తున్నారు ఇల్లా కొస్తున్నారు తమరికి నీళ్ళంటే భయమా కాదు వాళ్ళు అంటే భయం తామర పేరు సుందరమండి ఆ నీకు లేదు ఊర్లో అందరూ చెప్పుకుంటున్నారు ఏం చెప్పుకుంటున్నారు ఏంటి మాత్రం పొద్దున్నే లేడీస్ వల్ల ఎంత మాట అనిపించుకున్నాను అయితే ఈ విషయం మీ పిన్నికి లేడీస్ అదేంటి అతను మనల్ని చూసి దాక్కుంటున్నాడు సుందరమా ఆ అతనంతే ఆడదని చూస్తే వేడి తగిన ప్లాస్టిక్ కవర్ లాగా ముడుచుకుపోతాడు నాకు పెళ్లి కుదిరింది కానీ లేదంటే నేనే చేసుకునేదాన్ని మనం అతన్ని పలకరించినా కన్నెత్తి చూడు కన్నెత్తి మాట్లాడు అంత మంచివాడు ఏంటి ఆగిపోయావు పాపం అతను ఇంకా అక్కడే ఉన్నాడే నువ్వు సాయంత్రేదా అతను అక్కడే ఉంటాడు రా ఎవరి గురించో నీకెందుకే కంగారు అయ్యో అమ్మయ్యా

ఏనుగు పిల్లకి గోచిపెట్టిన ఇలా తయారైంది ఏంటక్క డ్రెస్ మార్చినట్టున్నా బాగుందా మనలో మనమాట చీర కొంచెం చిన్నదైనట్టుంది ఇది చీర కాదు కాదు నిన్నుమా మరి నేను నువ్వు ప్రేమలో పడ్డానుగా నీ మనసు నాకు తెలుసు కుమారి ఈ ముక్క నేను ఎప్పుడో చెప్పాలనుకున్నాను కానీ నీ చేతి భయపడి చెప్పలేరు ఎనీ హౌ ఐ టు లవ్ యు ఇదిగో వీర్రాజు ఒక్కసారి ఇటు తిరిగి నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు చీపాడు నేను చూడలేను బాబు ప్లీజ్ ఒక్కసారి నేను ప్రేమించింది నిన్ను కాదురా

ఈ రాక్షసి అంత వచ్చింది ఎందుకైనా మంచిది ఎవరు ఎవరవు ఏం కావాలి ఈ సీట్లో మనిషి అక్కడ ఉన్నాడేమో సీట్ ఇక్కడుంటే అక్కడేం చేస్తున్నాడు రమణ ఇంతకు నీకేం కావాలో చెప్పామా ఏ అతని చేతుల్లేవా జీతం తీసుకోవట్లేదా అయినా మీతో కాదు గాని మీ మేనేజర్ ని ఆయన రమను ఆ మేనేజర్ నేనేనమ్మా మీరు మేనేజరా డబ్బులు కడదామని వస్తే ఒక్కడూ లేడు కట్టడానికి వచ్చిందా కొట్టడానికి వచ్చింది అనుకున్నాను అమ్మాయ్యా మీరు ఇక్కడున్నారా మీరేమో ఇక్కడ ఉన్నారు ఆ మాయం అక్కడుంది మీరేమో లవ్ ఆ మాయం లైన్ నాకేమో టెన్షన్ ఉంది స్టాఫ్ ని కంట్రోల్ లో పెట్టుకోలేని మీరు మేనేజర్ ఒరే సుందరం మీలో మీరు తిట్టుకోవడం కాకుండా ఊళ్ళో వాడు చదువు తిట్టిస్తారా ఇట్రా నువ్వు ఇక్కడ రారా వస్తున్నాను సార్ Uh, mm, uh, mm. Uh. డబ్బులు ఇవ్వండి రిసెప్ట్ ఎవరి పేరు మీద రాస్తున్నారు ఆ ఎవరి పేరు మీద రాయను నేను కడుతున్నాను కదా మా పక్కింటి వాళ్ళ పేరు మీద రాయను ఇదిగో ఇందాక నుంచి చూస్తున్నాను ఎందుకలా దబాయిస్తావు ఆయన నాతో తప్ప ఇంకెవరితో మాట్లాడరు ఇదిగో నువ్వు కొత్త నీకు లెటకు వెళ్ళు చెప్పారుగా ఆంటీ ఆంటీయా ఏదో నీకంటే కొంచెం ఆంటీ ఒళ్ళుండగానే నా పేరు సులోచన గుర్తుంది మీ పేరు ఏంటి నా పేరుతో నీకేం పని నా పేరు ఈవిడికి ఎందుకు బాస్ క్యా చెప్తుందా చూద్దాం నీ పేరు సుందరం పేరెంత అందంగా ఉందో నువ్వు కూడా అంతే అందంగా ఉన్నావు